బ్రహ్మానందం గారి తనయుడు గౌతమ్ గారు నాతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సో ఆయన బ్రహ్మానందం అంటూ మన ముందుకు రాబోతున్నారు ఫిబ్రవరి 14th. So Brahmanandam అనే టైటిల్ పెట్టుకొని ఫాదర్తో యాక్ట్ చేసి, సో ఆయన టైటిల్తోనే వస్తున్నారు. ఎలా ఫీల్ అవుతుంది?
సూపర్ ఎక్సైటింగ్ ఉందండి. అంటే ఇందాక చెప్పినట్టు ఆయనతో పాటు చేయడం అనేది that is something else. అంటే చాలా తక్కువ మందికి వస్తుంది ఆపర్చునిటీ. ఆయనతో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకుని కామెడీ చేయడం ఆయనతో పాటు is very special. Very happy about.
So చూసుకుంటే కెరియర్లో చాలా గ్యాప్ వచ్చింది. సో గ్యాప్ని ఎలా ఫీల్ చేద్దాం అనుకుంటున్నారు? అంటే ఎలా చూస్తారు గ్యాప్?
గ్యాప్ ఏం లేదండి. అంటే నాకు ఉన్న గ్యాప్ని కూడా నేను అది ఎక్స్పీరియన్స్ కింద యాడ్ చేసుకుంటున్నాను తప్ప అదేదో గ్యాప్ వచ్చేసిందని కాదు. నేను ఒక స్పేస్లోకి వెళ్దాం అనుకుంటున్నాను, నేను ఒకటి బిలీవ్ చేశా, దాని మీద వర్క్ చేస్తున్నాను. కానీ గ్యాప్ అయితే నేను ఇంట్లో ఖాళీగా కూర్చున్నది అయితే కాదు. I been working towards what I want.
అంటే what I want in the sense అంటే మా ఆడియన్స్కి చెప్పగలరా? అంటే లైక్ అంటే సినిమా సైడ్ లేకపోతే ఇతర బిజినెస్ సైడ్, ఎందుకంటే చాలా మంది బిజినెస్ సైడ్ కానీ ఇంకో ఇంకో వేరే వేరే కూడా చేస్తుంటారు. సో అంటే మీరు వర్కింగ్ ఆన్ it అంటే ఏ సైడ్ నుంచి?
లేదండి, మూవీస్. నేను చెప్పే సినిమాల గురించి. సినిమాల్లో నేను ఏదైతే ఒక స్పేస్లో ఉందాం అనుకున్నానో ఆ స్పేస్ గురించి వర్క్ చేసుకున్నాను.
అంటే సార్, ఒక స్పేస్ అని అన్నారు. సో అంటే లాస్ట్ టైం మీరు చేసిన లాస్ట్ మూవీకి మీరు పిల్లర్గా నిలబడ్డారు, కానీ అనుకున్నంత సపోర్ట్ రాలేదు. అండ్ చూసుకుంటే ఒక సినిమా కూడా పోయింది అని చెప్పి, శేఖర్ కమ్ముల గారి సినిమా కూడా పోయింది అని చెప్పి ఇందాక కూడా చెప్పారు. సో ఇలాంటివన్నీ చూస్తుంటే మీరు లైక్ how you feel?
లేదండి, అది నేను చాలా అంటే probably I was too young ఏమో ఆ డెసిషన్ తీసుకున్నప్పుడు. అది నేను తర్వాత చాలా తప్పుగా ఫీల్ అయ్యాను. ఎందుకు చేశాను ఆ పని అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడు అది ఉంటుంది కాన్స్టెంట్ రిగ్రెట్.
శేఖర్ కమ్ముల గారి సినిమా పోయినప్పుడు అంటున్నారా ఇది? ఓకే. అండ్ దాంతోపాటు మీరు చూసుకుంటే ఫాదర్ని రెగ్యులర్గా మీరు ఇంట్లో చూస్తుంటారు. అండ్ ఆన్ స్క్రీన్ మీరు చిన్నప్పుడు ఎప్పుడు షూటింగ్కి వెళ్ళటం చేయటం ఇలాంటివి జరుగుంటాయి, కానీ ఇలా ఫుల్ లెంత్ మీతో పాటు ఫాదర్ యాక్ట్ చేసేటప్పుడు సో ఎలా ఉండే?
చాలా ఎక్సైటింగ్గా ఉందండి. అదే చెప్తున్నా కదా, అంటే ఆయన టైమింగ్, ఆయన ఇది ఎప్పుడు స్క్రీన్ మీద చూడటం, లేకపోతే ఇంట్లో మేము పర్సనల్ ఉన్నప్పుడు ఉంటుంది కానీ బట్ ఆన్ స్క్రీన్ ఆయనతో పాటు ఆయన డైలాగ్ చెప్పినప్పుడు నా రియాక్షన్, నా డైలాగ్ చెప్పినప్పుడు ఆయన reaction is something very new for me. So దాన్ని బాగా థ్రిల్లింగ్ ఫీల్ అయ్యి చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాను చేశారు.
సో ఫాదర్ ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూడా సినిమా గురించి ఎంత మాట్లాడారో, సో ఒక లైఫ్ గురించి, ఒక జర్నీ గురించి, ఒక సెల్ఫ్ క్రిటిసిజం గురించి ఇలాంటివన్నీ కూడా మాట్లాడారు. సో ఇంట్లో ఎలా ఉంటుందండి ఇలాంటివి ఏమైనా చెప్తుంటారా మీకు? సో అదే మీకు ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి మీకు యూజ్ అవుతుంది అనుకోవచ్చు.
లేదండి, అబ్సల్యూట్లీ. ఆయన అంటే ఒక్కొక్క మోస్ట్లీ ఇంట్లో ఎప్పుడు సరదాగానే ఉంటుంది. అంటే ఎప్పుడైతే అవసరమో, ఎప్పుడైతే ఇలాంటి టాపిక్ వస్తుందో ఒక ఫిలాసఫీ గురించి కానీ ఒక ఇది కానీ we all SIT together అని కూర్చొని మాట్లాడతాం. ఆయన మాట్లాడుతుంటే జస్ట్ మనం వినాలంతే, అంత నేర్చుకుంటాం ఆయన దగ్గర నుంచి. సో ఆయన చెప్పేది అన్నీ నేను కానీ, మా ఇంట్లో మా వైఫ్ కానీ, నా తమ్ముడు కానీ, నా పిల్లలు కానీ అందరం ఫాలో అవుతాం. సో that is అంటే అలాంటి ఒక పర్సన్ని మన లైఫ్లో పక్కనే పెట్టుకోవడం అనేది నా అదృష్టం. It's my blessing.
సో నాన్నగారిని అటు మీరు పెరిగేటప్పుడు చూశారు అండ్ మీ పిల్లలు కూడా పెరిగేటప్పుడు చూస్తున్నారు. సో మీతో నాన్న యాజ్ ఎ ఫాదర్గా ఎలా ఉండే అండ్ పిల్లలతో మనవడిగా ఎలా ఉన్నారు, మీరు ఏం గమనించారు బాండింగ్ గురించి?
అది మనవాళ్ళ కోసం ఆయన వెయిటింగ్. పొద్దునే ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి రే తీసుకురా ఇద్దరిని కిందకి అంటారు. సో అంటే ఆయనకి మొత్తం ఏది ఎంత ఆలోచన ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా, ఎంత ఇదిగా ఉన్నా కూడా వాళ్ళిద్దరిని చూస్తే is happy. ప్రస్తుతానికి that is the best part which is happening in his life.
So first time నాన్నగారితో సినిమా చేసినారు, ఇలా బ్రహ్మానందం కాంబినేషన్, తాత ఇలా మనవడు అనే కాంబినేషన్ మీరు ఫస్ట్ ఎవరికి చెప్పారు? వాళ్ళ రియాక్షన్ ఏముండే? అంటే లైక్ ఇంట్లో మదర్కి కానీ, వైఫ్కి కానీ, పిల్లలకి కానీ?
ఇంట్లో అందరినీ కూర్చోబెట్టి ఆ తర్వాతే చెప్పాను. నేను నా ఇద్దరం కలిసి చేస్తామంటే నేను నాన్న ఎంత ఎక్సైట్ అయ్యామో మా ఇద్దరి కంటే ఎక్కువ ఎక్సైట్ అయ్యారు. మీ ఇద్దరిని స్క్రీన్ లో చూడటం అనేది సంథింగ్ ఎల్స్ కదండి, డెఫినెట్లీ not అందరికీ దొరికే ఆపర్చునిటీ కాదు. పైగా ఇలాంటి స్క్రిప్ట్తో ఇలాంటి స్టోరీతో రావటం అనేది it is a blessing. అంటే ఆయన ఏదో మొత్తానికి ఈ పేజ్ తిప్పినప్పుడు ఈ సినిమా ఇది చేయాలి అని రాసున్నట్టుంది, అది జరుగుతుంది అంతే.
సో ఎంత స్ట్రాంగ్గా ఈ సినిమా మీ కెరియర్కి బూస్ట్ అవుతుంది, కంబ్యాక్ అవుతుంది అని మీరు నమ్ముతున్నారు? ఫాదర్ సపోర్ట్ ఈ సినిమాకి ఎంతలా ప్లస్ అవుతుంది అని మీరు నమ్ముతున్నారు మీ కెరియర్కి?
అది నా చేతిలో లేదండి. 100% ఏదైతే రోల్ నాకు ఇచ్చారో దాన్ని జస్టిఫై చేయడానికి మాత్రమే నేను పనిచేస్తాను. సో మిగతాది ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు కానీ బట్ సినిమా మాత్రం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎండ్ వరకు నవ్వుతూనే ఉన్నాడు, జస్ట్ హ్యావింగ్ ఫన్. అదే రిఫ్లెక్ట్ అవుతుంది స్క్రీన్లో. సో అది ఎలా ఉంటుంది ఎలా ఉండబోతుంది అనేది నా చేతిలో లేదు. But we made a very beautiful film, very good film. నేనైతే సిన్సియర్గా దాన్ని, అంటే ఏదో వచ్చింది కదా ఆపర్చునిటీ అని ఏదో అలా చేసేయకుండా చాలా ఎఫర్ట్ పెట్టి చాలా జాగ్రత్తగా దాన్ని ఒక్కొక్క షాట్ని నేను జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చాను. ఇంకా చేతులు జనాల చేతిలో ఉంది. But we made beautiful film.
అంటే ఇది ఫ్యామిలీస్కి టార్గెట్ చేస్తూ చేసిన సినిమానా, లేకపోతే ఈ యూత్ కానీ మీమర్స్కి కానీ ఇలా?
అలా ఏం లేదండి, ఎవరైనా హ్యాపీగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి హ్యాపీగా రిలాక్స్డ్గా కూర్చుని నవ్వుకుని మంచి ఫీల్ ఎంజాయ్ చేసి వెళ్తారు.
All the very best sir.
Thank you, thank you so much.